ఏపీ అసెంబ్లీలో ఈరోజు ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. అదేంటంటే ఈరోజు లిక్కర్ పాలసీపై అక్కడ అవినీతి అక్రమాలపై ఏ విధంగా అంటే గత ప్రభుత్వం వ్యవహరించిన దానిపై ఈరోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అయితే మాత్రం వివరించే ప్రయత్నం చేశారు. ఈ లోపులోనే అక్కడ ఉన్నటువంటి MLAలను ఉద్దేశించి అటు పక్క వైసీపీ వాళ్ళు ఎవరు రాకపోయినా సరే మరో పక్క జనసేన అలాగే బీజేపీ టీడీపీ MLAలను ఉద్దేశించి అయితే గత ప్రభుత్వం ఏ విధంగా ఆ కేసులు పెట్టింది, ఆ కేసులు బనాయించి ఏ విధంగా అరెస్టులు చేసింది, ఒక్కొక్క వ్యక్తిపై ఒక్కొక్క ఎమ్మెల్యేపై అయితే మాత్రం 10 కేసులు, 6 కేసులు, 7 కేసులు, 8 కేసులు ఇలా కేసులు పెట్టి అయితే మాత్రం చాలా భయభ్రాంతులకు గురి చేసిందని చెప్పేసి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అయితే చెప్పడం జరిగింది. మరో పక్క స్పీకర్ అయ్యన్న పాత్రుడిపై కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అలాగే రేప్ కేసు కూడా పెట్టడం జరిగిందని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే ఈ విధంగా ఒక్కొక్క వ్యక్తిపై ఏ విధంగా భయభ్రాంతులకు గురి చేయాలో ఆ విధంగా భయభ్రాంతులకు గురి చేశారని చెప్పేసి అక్కడ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు చెప్పేటటువంటి ప్రయత్నం చేశారు. మరో పక్క పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో అప్పుడు అరెస్టుల గురించి అలాగే అప్పటి వైసీపీ ఎంపీ అలాగే ఇప్పుడు టీడీపీ ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గురించి కూడా ఆయన అరెస్ట్ చేసినటువంటి ఆయన్ని కొట్టిన విధానం అవ్వచ్చు, లేకపోతే ఆయన ఫోటోల్లో కూడా ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా చూపించే ప్రయత్నం చేశారు. మరొక పక్క చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసిన తర్వాత pawan kalyan చంద్రబాబు నాయుడిని పరామర్శించడానికి జైలుకు వెళ్తాను అనే తరుణంలో ఆయన్ని అలౌ చేయకుండా అక్కడ రోడ్డుపై బైఠాయించినటువంటి ఆ ఫోటోలను కూడా చూపించారు. Pawan kalyanపై కూడా 7-8 కేసుల వరకు పెట్టడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు మీద 17 కేసులు, ఇట్లా ఒక్కొక్కళ్ళ మీద ఒక మహిళా ఎమ్మెల్యే మీద అయితే మాత్రం 7 కేసులు పెట్టడం జరిగింది. ఇవన్నీ చూశాక చంద్రబాబు నాయుడు ఒక్కసారిగా సభలో ఎవరెవరు కేసులు పెట్టారు, ఎవరి మీద ఎన్ని కేసులు ఉన్నాయో ఒకసారి సభలో అందరూ లేచి నిల్చోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. దీంతో అందులో దాదాపు 80% అందరూ కూడా లేచి నిలబడటం జరిగింది. ఇంకా వాళ్ళందరికీ చూసి ఇంతమంది బాధితులు, ఇంతమంది మీద కేసులు పెట్టి ఇబ్బందులకు పాలు చేశారు అని చెప్పేసి మిమ్మల్ని అందరూ కూడా ప్రజాప్రతినిధులుగా గుర్తిస్తున్నారు కాబట్టే ప్రజలు మిమ్మల్ని ఓట్లేసి గెలిపించారు. కాబట్టి మీరు ఏ ప్రజాస్వామ్యంలో ఉన్నత విలువలు కలిగి ప్రజలకు సేవలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. వాళ్ళు కూర్చున్న తర్వాత మిగిలిన వాళ్ళు ఎవరైతే మీ మీద కేసులు లేవు అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాదాపు ఒక 20% లెగిసి నిలబడటం జరిగింది. ఒక 20 మంది 25 మంది ఎమ్మెల్యేలు. మీరు చాలా పుణ్యాత్ములు, అదృష్టవంతులు, మీ మీద కేసులు లేకపోవటం. కాబట్టి ఏదైనా సరే ప్రజాస్వామ్యంలో ఒక శాంతియుతమైనటువంటి వాతావరణంలో గత ప్రభుత్వం అయితే మాత్రం చాలా ఇబ్బందులకు గురిచేసింది, కానీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఆ విధంగా వ్యవహరించదు. కాబట్టి ఏదైనా సరే ఒక సామరస్యపూర్వకంగా ప్రజలకు సేవ చేసే విధంగా ఉండాలి. కానీ ఒక ప్రభుత్వాన్ని ఇబ్బందుల పాలు పెట్టే విధంగా, లేకపోతే ప్రజాస్వామ్యంలో ఒక నాయకుల్ని శిక్షించే విధంగా, హింసించే విధంగా, తనపై ప్రశ్నించారనే అక్కసుతోటి కేసులు పెట్టేటటువంటి ధోరణి గత ప్రభుత్వ హయాంలో ఉంది. కాబట్టే ప్రజలు ఇంత మంచి తీర్పు ఇచ్చారు. కాబట్టి ప్రజలకు సేవ చేయాల్సినటువంటి బాధ్యత మనపై ఉందని చెప్పేసి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. మొత్తానికైతే మాత్రం ఈ అంశం అయితే మాత్రం అసెంబ్లీలో కొంచెం నవ్వులు పూరించేటటువంటి అంశంగా అందరూ కూడా నవ్వుకున్నారు. ఎవరెవరు ఎన్ని కేసులు ఉన్నాయి, ఏ విధంగా ఇబ్బందులు పడ్డారు, అలాగే కేసులు బట్టి విధానం కూడా అక్కడ అసెంబ్లీలో చర్చించడం జరిగింది. ఒకంత ఆశ్చర్యకరంగా కూడా మాట్లాడుకోవటం జరిగింది.